ఇదో భూషమ్మ అవ్వకు ఈరోజు భోజనము మనమడు పంపినాడు. హోటల్ భోజనము మిడుతూరు నుంచి తీసుకొచ్చాము. ఇదవ్వా, తీసుకోవా. నీ మనవడు పంపినాడులే. నీ మనవడు పంపినాడు, నంద్యాల మనమడు.
ఏమనమడే?
నంద్యాల, నంద్యాల.
నంద్యాల.
ఆ, ఆ.
నంద్యాల పోయింటివా?
లే, ఈడ ఉంటేలే, పంపినాడులే, తిను. తిను, అన్నం తినుగా. బయటికి పోకు, అన్నం ఈడికే తెస్తారు.
లేదబ్బా.
బయటికి పోకు. అన్నం ఈడికి కాలు అంత.
మా రేత్రి వరకు ఇన్నే, రేత్రి ఎంత బో తెచ్చినావో, ఇంకా తినడం, పండుకుంటాం.
యాడికి పోకు, ఈడనే ఉండు, ఈడికి అన్నం తెస్తాం కానీ.
పోను బయటికి. బయటికి ఎన్ని పోను.
అవ్వకు మనమడు పంపించాడు, ఇచ్చాము. అందరికి వందనాలు. ఆమె తిని హ్యాపీ ముసలామె.